Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్క పేరేంటో మీకు తెలుసా? దీన్ని చూడగానే మీరు కలుపు మొక్క అనుకుని ఉంటారు, గడ్డి మొక్క అనుకుని ఉంటారు. కానీ అది రాంగ్. ఎందుకంటే దీని పేరు లెమన్ గ్రాస్, నిమ్మగడ్డి అని పిలుస్తారు. ఇది చిన్నగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది, పెద్దగా అయితే ఇలా వెడల్పుగా వస్తుంది. అలాగే దీనికి సేమ్ కంకుల మాదిరిగా వస్తుంది. ఇదిగోండి, తెలుగులో దీన్ని నిమ్మగడ్డి అంటారు, ఇంగ్లీష్లో లెమన్ గ్రాస్ అని పిలుస్తారు. ఇది కలుపు మొక్క అయితే కాదు. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.